చూస్తున్నా. చుక్కలు అంటే చుక్కలు. అసలు ఏం అర్థం అవట్లేదు అసలు ఈ జీవితం. అమ్మ, ఏం జీవితం రా భయ్ ఇది. పొద్దున లేవాలి, డ్యూటీకి రావాలి, పొద్దున లేవాలి, డ్యూటీకి రావాలి. చదివిన డిగ్రీకి చేసే వాచ్మెన్ జాబ్కి ఏం సంబంధమే లేదు. ఎవడన్నా సపోర్ట్ ఇస్తాడంటే ఎవడు సపోర్ట్ చేయడు. ఇటు నా తరపున సపోర్ట్ చేయడు, అటు పిల్ల తరపున ఎవడు చేయడు. అందులో పిల్లల హెల్త్ బాగుండు. ఈ లవ్ మ్యారేజ్ ఆ ఏజ్లో ఏమైందో కానీ నా దరిద్రం పాడుగాను, నా కర్మన, నా రాతన ఏమనుకోవాలో నాకే అర్థమవుతలేదు. అమ్మ, ఈ జీవితం ఇంతే. ఈ లవ్ మ్యారేజ్ చేసుకున్న జీవితం ఇంతే. సంక నాకిపోవడమే. ఎవడు సపోర్ట్ చేయడు, ఎవడు చేయడు, ఎవడు చేయడు. ఏ దిక్కు లేనివానికి దేవుడే దిక్కు అన్నాడు. ఆ దేవుడే సాయం చేయడు మనకి. ఆ దేవుడు అంటే నీకు తెలియదా? ఎందుకు చేసుకున్నావు లవ్ మ్యారేజ్? నిన్ను ఎవడు చేసుకోమన్నాడు? నేను చేసుకోమన్నానా? నీకు నేను అవకాశాలు ఇచ్చాను కదా చేసుకోమని, నువ్వెందుకు చేసుకోలేదు అని దేవుడు ప్రశ్నిస్తాడు. అటు అయ్యవాకి ఫోన్ చేస్తే ఎవడు చేసుకోమని నీకు? మీకు నేను సంబంధాలు తెలియదా? నీ కర్మ నువ్వు కుదురుస్తున్నావు అని వీళ్ళంటారు. సమాజం ఏమంటది? చేసుకున్నావు కదా, కుదించు, నడిపించు జీవితాన్ని. ఏం జీవితం రా ఈ జీవితం, మిడిల్ క్లాస్ లైఫ్. నిజం భయ్యా, పుడితే ఏమి లేని కుటుంబంలో పుట్టాలి. బిచ్చగాని ఎలా పుట్టినా పుడితే మంచి ధనికుని కుటుంబంలో పుట్టాలి. కష్టం అంటే ఏం తెలియని, అటు ఇటు కాకుండా ఈ సగం సగం కుటుంబాలు పుట్టి, అటు మనము సగం సగం ఉండి, మన పిల్లలు సగం సగం ఉండి, మనం మారమా భయ్యా? మనకు మంచి రోజులు రావా? మనకు మంచి రోజులు రావా? మనను ఎవడు దేకడా? ఏంది బా ఈ లైఫ్లో దిమాగ్ ఖరాబు. పొద్దున లేచి సాయంత్రం వరకు ఇష్టం లేని జాబులు, ఇష్టం లేని పనులు. ఈ లవ్ మ్యారేజ్ ఏమంటే చేసుకున్నాం కానీ దిమాగ్ ఖరాబ్ అయినప్పుడు దిమాగ్ ఖరాబ్, దిమాగ్. ఎవ్వడి సపోర్ట్ ఒక 1%, ఒక 1 ఈజ్ సపోర్ట్ కూడా లేదు భయ్య. ఎవ్వరి సపోర్ట్ లేదు నిజంగా. గొడవలు, లొల్లీలు, హాస్పిటల్, పోలీస్ కేసులు, అయ్యయ్యో. లైఫ్లో ఏవైతే చూడకూడదు అనుకున్నా అన్నీ చూసి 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 ఇందాక వచ్చిన. లాస్ట్కు వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నా, సెక్యూరిటీ డ్యూటీ. ఏం చేస్తాం, కర్మ. దేవుడు రాసిన కర్మ ఇలాంటిది అయితే మనం ఏం చేయగలుగుతాం? తప్పదు.